హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. మా బుల్లి జామ చెట్టు చూసారా అండి? ఇంత చిన్న చెట్టుకి మూడు కాయలు వచ్చినాయండి. మళ్ళీ చూసారా, చక్కగా భలే క్యూట్గా ఉన్నాయి కదండి. మళ్ళీ ఫ్లవర్స్ కూడా వచ్చినాయండి. ఇంకా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకాని. నచ్చిందండి మా బుల్లి జామ చెట్టు? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. అలాగే ఇందులో ఇది సేమ్ బంత్ అండి. అలాగే ఇందులో తులసి మొక్క కూడా ఉంది. బొగడు పూలు అంటారు కదా, అవి కూడా ఉన్నదండి. పెద్దది కదండి కుండి, అందుకని ఇందులో అవన్నీ వేసాం. నచ్చిందండి?